Welcome to JP News.
Venkatagiri పట్టణంలోని నేదురుమల్లి భవనంలో వైసీపీ నేతలు, కార్యకర్తలు ఆ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను నిర్వహించారు. వైయస్సార్సీపీ 15వ వసంతంలోకి అడుగుపెడుతున్న నేపథ్యంలో వెంకటగిరి వైయస్సార్సీపీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి సూచనల మేరకు జరిగిన ఈ కార్యక్రమంలో ముందుగా వైసీపీ జెండాను ఆవిష్కరించిన నేతలు అనంతరం కేక్ కట్ చేసి అభిమానులకు పంచిపెట్టారు. అనంతరం ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. వచ్చే ఎన్నికల్లో తప్పకుండా అధికారంలోకి వస్తామని వారు ధీమా వ్యక్తం చేశారు.
YSR Congress party, YSR Congress party, YSR Congress party. Nedurumalli Ram Kumar Reddy గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
జై జగన్!
జై జగన్, జై జగన్.
ఈరోజు ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర రెడ్డి గారు పెట్టిన పథకాలు ఎన్నో ఉన్నాయి. ప్రతిపక్షాలు అవి చూసి కాపీ కొట్టే దగ్గర సొంతంగా పెట్టిన ముఖ్యమంత్రి ఏ ముఖ్యమంత్రి కూడా లేడు, సరేనా? అదే విధంగా వాళ్ళ తనయుడు కూడా ఎన్నో రకాలుగా పేద ప్రజలకు ఎన్నో రకాల పథకాలు పెట్టాడు. ఆ పథకాల్ని ప్రజల్ని ఆ పథకాలన్నీ కూడా కానీ ప్రతిపక్ష నాయకులు కాపీ చేసి అయ్యే పెట్టుకుంటున్నారు కానీ కొత్తగా పెట్టినట్టు ఏమీ లేవు. చెప్పుకుంటున్నారు, పేరు మార్చి పెడుతున్నారు కానీ కొత్తగా సృష్టించి పెట్టినట్టు ఏమీ లేవు. పెట్టి పథకంలో ఇప్పుడు కూడా 6 నెలలైంది, 6 నెలలు సుమారు. ఇప్పటికి పింఛన్లు కూడా ఒక్కటి కూడా ఇంకా రిలీజ్ చేయలేదు. ఒకటి కూడా పంపిస్తున్నారు, అయిపోయింది అంటున్నారు కానీ ఒక్కటి కూడా కొత్త పింఛన్లు కానీ కొత్త పథకాలు ఇచ్చిన దాఖలాలు ఒక్కటి కూడా లేవు. ఎందుకంటే ప్రతి సోమవారం రోజు నేను కూడా సచివాలయం పోతాను అన్నమాట. ఆడ చూస్తూ ఉంటారు, ప్రతి ఒక్కరు కూడా అర్జీలు వస్తుంటాయి. కానీ ఇప్పుడు కూడా ఒక్కరు కూడా ఎవరికి న్యాయం చేయలేకపోతున్నాం. ఆ ఉన్న ఓటర్లకు తగ్గించేదానికి ప్రయత్నం చేసుకుంటారు కానీ కొత్త ఓటుకు మాత్రం ఇచ్చేదానికి మాత్రం చేయటం లేదు. మేము ఇస్తున్నాం ఇస్తున్నాం అంటే ఇచ్చింది ఇప్పటికే కొత్త చేసినట్టు ఏదీ లేదు. అదేవిధంగా ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి ఒక మాట చెప్పినట్టు ఆ మాట పక్కన ఎన్ని కష్టాలు పడ్డా ఎన్ని బాధలు పడ్డా ఖచ్చితంగా అమలు చేస్తాడే కానీ ఇప్పుడు వెనక్కి వచ్చే క్వశ్చనే లేదు. చెప్పేది ఒక రకంగా, చేసేది ఒక రకంగా ఉంటుంది. అది మాత్రం మర్చిపోతున్నారు. ఎతర మనిషిని విమర్శిస్తారు కానీ ఏదో ఒకటి చూపిస్తారు కానీ మన ఈపు మనకి కనబడదంట. ఎతర మనిషికి ఏదైనా మన ఈపు మనకు కనబడదంటే ఈ సందర్భం
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మా వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వాళ్ళ పిలుపు మేరకు ఈరోజు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 15వ ఆవిర్భావ దినోత్సవం కార్యక్రమం ఇక్కడికి చేసినటువంటి కార్యకర్తలకు, నాయకులకు అందరికీ పేరు పేరున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ సందర్భంగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పడి ఈ 15వ సంవత్సరం 2011 మార్చి 12వ తేదీన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పుట్టిక 5 కోట్ల ఆంధ్రుల ఆశీస్సులతో, కార్యకర్తల అభిమానంతో పుట్టిన party YSR Congress party. YSR Congress party పుట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు అన్ని వర్గాల్లో ఉన్నటువంటి పేదల కోసం పనిచేస్తున్నటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏ విధమైన పాలన చేశారో ఆ పాలనను ధీటుగా జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి తగ్గ తండ్రి ఆశయాలు నెరవేర్చే దిశగా పుట్టిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు 2019 నుంచి 24 దాకా మనం ఒకసారి ఆలోచించినట్లయితే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని వర్గాల్లో ఉన్నటువంటి పేదలకు అది అమ్మఒడి కావచ్చు, నేతన్న నేస్తం కావచ్చు, చేయూత కావచ్చు, విద్యా దీవెని కావచ్చు, వసతి దీవెని కావచ్చు, ఇలా అనేక కార్యక్రమాలు అన్ని వర్గాల్లో ఉన్నటువంటి పేదలకు చేసినటువంటి చరిత్రలో సృష్టించినటువంటి వ్యక్తి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి నిత్యం ప్రజల్లో ఉంటున్నారు. ఈరోజు జగన్ కూటమి అధికారంలోకి వచ్చింది. ఈ రోజుకి 12 నెలలు సుమారు నెల సంవత్సరం కావస్తా ఉంది. ఈ సంవత్సరం కాలంలో కూటమి సాధించింది ఏమీ లేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 24 దాకా సుమారు 65,50,000 పెన్షన్లు ఇస్తే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 9 నెలల కాలంలో సుమారు 3 లక్షల పెన్షన్లు తీసేసినటువంటి చరిత్ర ఈ కూటమి ప్రభుత్వాన్ని అని చెప్పి తెలియజేసుకుంటున్నా. అంతేకాదు, పాపం ఈ మధ్య వికలాంగుల పెన్షన్లు తీసే దిశగా వాళ్ళందరికీ మళ్ళా వెరిఫికేషన్ చేశారు. దాంట్లో భాగంగా 10 మందిలో ఇద్దరిని కన్ఫర్మ్ చేశారు, 9, 8 మందిని తీసేసే పరిస్థితి. అది ఇంకా రేపు నెలలో, వచ్చే నెలలో ఆ వికలాంగులు పొట్టగొట్టే పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వం చేస్తా ఉంది. ఈ 9 నెలల కాలంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క పెన్షన్ కూడా కొత్త పెన్షన్ ఇచ్చిన దాఖలాలు లేవు. అందుకే మా జగన్మోహన్ రెడ్డి గారు నిరంతరం ప్రజల్లో పోరాడాలనే ఉద్దేశంతో గతంలో ఈ ప్రభుత్వం కరెంటు ఛార్జీలు ప్రజల మీద భారం మోపాలని చూసింది. దానికి అనుగుణంగా రాష్ట్రం మొత్తం మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉద్యమం చేసిన తర్వాత ఈ ప్రభుత్వం వెనకడుగేస్తుంది వేసింది. ఈరోజు ఈ యొక్క 15వ ఆవిర్భావం దినోత్సవం సందర్భంగా యువత పోరు అనే కార్యక్రమాన్ని తీసుకునేసి యువతకి ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలు నెరవేర్చమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అందులో భాగంగా నిరుద్యోగ యువతకి నెలకు 3000 రూపాయలు భృతిస్తామన్నారు. ఎక్కడే భృతి చంద్రబాబు నాయుడు గారు అని మేము ప్రశ్నిస్తున్నాం. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు ఆ సూపర్ 6 అనే కార్యక్రమాల్ని తీసుకొచ్చి ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చారు. మరి మీరు ప్రజలు మోసం చేసి అధికారంలోకి వచ్చారు, మళ్ళా ఈవీఎం ట్యాంపరింగ్ ద్వారా అధికారంలోకి వచ్చారనే సంగతి ఈరోజు రాష్ట్రం మొత్తం గమనిస్తా ఉంది.